ఇంటర్ తర్వాత డిగ్రీతో పాటు ఐఏఎస్ ప్రిపేర్ అవ్వండి. 3 ఇయర్స్ లో ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్, ఐఆర్ఎస్ లాంటి ఉన్నత ఉద్యోగాలలో సెటిల్ అవ్వండి. Vintage IAS Academy, AC residential campus, phone number 777003722.
Kesineni నానిపై మాజీ ఎమ్మెల్సీ buddha venkanna తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ప్రజారాజ్యంలో ఉన్నప్పుడు చిరంజీవి బ్లడ్ అమ్ముకున్నాడని, ఇప్పుడు chandrababu టిక్కెట్లు అమ్ముకున్నాడని అంటున్నావు. జగన్మోహన్ రెడ్డి ఒక్కో సీటు 100 నుంచి 150 కోట్లకు అమ్ముతుంటే కనపడలేదా అని విమర్శించారు. మళ్లీ నోరు జారితే చేయి చేసుకుంటా అని buddha venkanna హెచ్చరించారు.
బస్సు టికెట్లు బ్లాక్లో అమ్ముకునే బ్రోకర్, పండగలకి పబ్బాలకి బ్లాక్లో టికెట్లు అమ్ముకోవడం అలవాటైపోయి నాయకుల మీద అతనుకున్న అవలక్షణాలన్నీ ఎదుటి వాళ్ళ మీద రుద్దే ఏకైక వ్యక్తి ఎవడన్నాడంటే kesineni nani. kesineni nani ప్రజారాజ్యంలో ఉన్నప్పుడు చిరంజీవి గారి మీద కూడా టికెట్లు అమ్ముకుంటున్నాడని ఇదే వాగుడు వాగాడు. ఇప్పుడు chandrababu నాయుడు గారు నన్ను మెడపెట్టి గెంటేసాడని అందరి దగ్గర మాట్లాడుతూ ఇప్పుడు chandrababu గారు టికెట్లు అమ్ముతున్నాడని కొత్తగా ప్రచారం.